Mataram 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 Mataram. Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key. Vande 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 Mataram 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 Mataram.
Mata key, Bharat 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 Mata key. Vande Mataram. Sir sir కొంచెం బండి తీయండి సార్. సార్ కొంచెం బండి.
ఇగో ఎవరైనా బాబాయ్.
వందే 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 భారత్ మాతా కీ
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే వందే వందే.
మనకి 10 నుంచి 15 వరకు మన గౌరవ నరేంద్ర మోదీ గారు, మన ప్రధానమంత్రి గారు మనకి జాతీయ ఐక్యత గురించి మనకి ప్రతి ఇంట్లో జెండా ఎగరేయాలి, హర్కా తిరంగని మనకి చక్కగా కార్యక్రమం పెట్టారు. ఇది మనకి 100 సంవత్సరాలు అంటే 2047 వరకు మనకి ఈ కార్యక్రమం జరగాలి. ఈ కార్యక్రమంలో ప్రతి ఇంట్లో జెండా ఎగరాలి. మన దేశ సమైక్యత, ఐక్యత అంతా కూడా పెంపొందించాలి. ప్రతి వాళ్ళు మన గర్వంగా దీన్ని చేయాలి ఈ కార్యక్రమాన్ని. ఈ కార్యక్రమం 10 నుంచి 15 వరకు ప్రతి మండలంలో ప్రతి చోట కూడా ఈ కార్యక్రమం.
వందనం. చిన్నారి చిరంజీవి విద్యార్థినులందరికీ కూడా ముందుగానే స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you sir అని చెప్పాలన్నా.
మనందరం కూడా ఈ భరత భూమిలో పుట్టినందుకు ఎంతో గర్వపడమే కాకుండా మనందరం పుణ్యం చేసుకున్నామని భావించాలి. గౌరవ నరేంద్ర మోడీ గారు, మన ప్రధానమంత్రి గారు దేశ సమైక్యత, సౌభ్రాతృత్వం, జాతీయవాదం పెంపొందించాలనే ఉద్దేశంతో గత 5 సంవత్సరాల నుండి కూడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పల్లెలోని ప్రతి కుటుంబంలోని త్రివర్ణ పతాకం ఎగరేయాలని వారు సూచన ఇచ్చారు. దానిలో భాగంగానే ఈరోజు మన ఈ గంగవరంలో మనం తిరంగా ర్యాలీని ఏర్పాటు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.